హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. వేద్ ఒకసారి నా క్యాబిన్కి రండి అని చెప్పి కాల్ కట్ చేసేసాడు. ఆద్య వికాస్ వైపు చూసి, వికాస్ గారు బావ మనల్ని రమ్మంటున్నారు పదండి అని చెప్పి క్యాంటీన్ నుంచి వేద్ క్యాబిన్ వైపు నడుస్తుంది. ఆద్యని అనుసరిస్తున్నాడు వికాస్. ఆద్య క్యాబిన్లోకి వెళ్ళి అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంది బాసిపట్నం వేసుకొని. వికాస్ ఆద్య తర్వాత వచ్చి నిల్చున్నాడు వేద్ ముందు. వేద్ కూర్చో వికాస్ అని చెప్పి చైర్ చూపించాడు. వికాస్ అక్కడ కూర్చోగానే వేద్ చెప్పడం స్టార్ట్ చేశాడు. వేద్, వికాస్ నాకు ఇప్పుడు ప్రజెంట్ నెక్స్ట్ వీక్ నుంచి నేత్ర షెడ్యూల్ కావాలి అని అడిగారు సీరియస్గా. వికాస్, సార్ 2 ఫిల్మ్కి తను సైన్ చేసింది సార్, అంటే పెళ్ళికి ముందే అయిపోయింది ఆ అగ్రిమెంట్ అని చెప్పాడు కొంచెం భయంగానే. వేద్, ఓకే, ఆ మూవీ డైరెక్టర్స్ నెంబర్స్ నాకు ఇవ్వు అండ్ నేత్రని చాలా కేర్ఫుల్గా చూసుకో అని చెప్పి ఆద్య వైపు చూశాడు. ఆద్య గడ్డం కింద చేతులు పెట్టుకొని వీళ్ళ మాటలు వింటుంది సైలెంట్గా. వేద్, సరే మీరు స్టార్ట్ అవ్వండి, నేత్రని నేను తీసుకొస్తాను అని చెప్పాడు నార్మల్గా. వికాస్ సరే సార్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆద్య కూడా వికాస్ని అనుసరిస్తూ వెళ్ళిపోయింది బయటకి. వీళ్ళు వెళ్ళిన ఒక 5 మినిట్స్ తర్వాత అక్కడికి ఎంట్రీ ఇచ్చింది నిషా. నిషా, హాయ్ వేద్, ఏంటి ఈ మధ్య అసలు పబ్కి రావడమే మానేశావు అని అడిగింది కైపుగా. వేద్, ఏం కావాలి అని అడిగాడు చిరాగ్గా. నిషా, నువ్వే కావాలి వేద్, నువ్వు ఇచ్చే సుఖం కావాలి అని చెప్పింది మత్తుగా. వేద్, జస్ట్ గో నిషా, మర్యాద ఇక్కడి నుంచి వెళ్ళిపో, నా కోపం తెప్పించకు. నిషా వేద్ వాయిస్లో కోపం గ్రహించకుండా వయ్యారంగా నడుచుకుంటూ వెళ్ళి వేద్ మెడ మీద మెల్లగా మునివేళ్లతో రాస్తుంది. ఎందుకంటే అది వేద్ వీక్ పాయింట్ అని నిషాకి తెలుసు. Ved, just go from my place అని అరిచాడు గట్టిగా. Nisha, please Ved, I want you, నువ్వు నాకు కావాలి. వేద్ ఇంకా దీనికి బుద్ధి చెప్పాలని అక్కడే ఉన్న పేపర్ వెయిట్ని నేలకేసి కొట్టాడు గట్టిగా. అప్పుడు అర్థమైంది నిషా దెబ్బకి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తను బయటికి వెళ్తున్నప్పుడే నేత్ర వేద్ పర్సనల్ రూమ్ నుంచి బయటకు వచ్చింది. నిషా డ్రెస్ చూసి ఒళ్ళు మండిపోయింది పాపకి. నేత్ర కోపంగా వేద్ దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి ఎవరు అని అడిగింది. వేద్, ఆ అమ్మాయి నేత్ర అని అడిగాడు కంగారుగా. నేత్ర ఇప్పుడు మీ రూమ్లో నుంచి వెళ్తుందిగా ఆ అమ్మాయి అంది కోపంగా. వేద్ కొంపతీసి నిషా మాట్లాడింది వినేసిందా ఏంటి, వామ్మో ఇప్పుడు ఏం చేయాలి అనుకుని టెన్షన్గా చూస్తున్నాడు నేత్రని.
నేత్ర, ఏమైంది వేద్, ఎందుకంత టెన్షన్ పడుతున్నారు? అయినా ఆ అమ్మాయి ఇక్కడ జాబ్ చేస్తుందా అని అడిగింది డౌట్గా. వేద్, లేదు, ఎందుకలా అడుగుతున్నావు అని అడిగాడు కాస్త రిలాక్స్గా. నేత్ర, మరి నీ క్యాబిన్లో ఏం పీకుతుంది అది అని అడిగింది కోపంగా. వేద్, నేత్ర ఆ లాంగ్వేజ్ ఏంటి అన్నాడు తననే చూస్తూ. నేత్ర, అయినా నా లాంగ్వేజ్ గురించి తర్వాత, ముందు ఇది చెప్పండి, ఆ అమ్మాయి ఎందుకు మీ క్యాబిన్లోకి వచ్చింది అని అడిగింది దబాయింపుగా. వేద్ నేత్ర మాటలను షాకింగ్గా చూస్తున్నాడు. మనసులో పిచ్చి హ్యాపీగా ఉంది బాబుకి. వెళ్ళి క్యాబిన్ డోర్ క్లోజ్ చేసి నేత్ర దగ్గరికి వస్తున్నాడు. నేత్ర, ముందు నేను అడిగిన దానికి జవాబు చెప్పండి అంది నేలను చూస్తూ. వేద్ నేత్ర నడుం పట్టి దగ్గరికి లాక్కొని, ఆ అమ్మాయి ఎవరో నా క్యాబిన్లోకి వస్తే నీకేంటి, ఎందుకు ఇప్పుడు నా మీద అంత సీరియస్ అవుతున్నావు, అంటే నన్ను లవ్ చేస్తున్నావా అని అడిగాడు హస్కీగా. నేత్ర నీళ్లు నములుతూ, అది అది దాని డ్రెస్సింగ్ స్టైల్ అస్సలు బాగాలేదు, ఒక అబ్బాయి దగ్గరికి అలా ఎలా వస్తుంది తను, అందుకే అంది చిన్నగా. వేద్కి అక్కడే తీమా స్టెప్స్ వెయ్యాలి అన్నంత హ్యాపీగా ఉంది. గట్టిగా నేత్రని హగ్ చేసుకొని కసిగా నేత్ర పెదాలని అందుకున్నాడు. నేత్ర కూడా ఎలాంటి అడ్డు చెప్పకుండా వేద్ ముద్దును ఆస్వాదిస్తోంది. అలా మొదట పెదాలను ముడివేసి తర్వాత నాలుకను కూడా పెనవేసి ముద్దులోని అమృతాన్ని ఆస్వాదిస్తూ ఉన్నారు ఇద్దరు. నేత్రకి ఊపిరాడక వేద్ని కొడుతుంది. అయినా వేద్ బేబీలో చలనం లేదు. ఇంకా ఇలా కాదనుకుని వేద్ పెదాలను గట్టిగా కొరికేసింది నేత్ర. వేద్కి నొప్పి పుట్టి దూరం జరిగి, రాక్షసి ఇలా కొరికేసావేంటి, నీకు ముద్దు పెట్టడం కూడా రాదు అన్నాడు నేత్రని గుర్రుగా చూస్తూ. నేత్ర, అవును నాకు రాదు, అయితే ఏంటి అంది వేద్ని సీరియస్గా చూస్తూ. వేద్, రాదన్నావు కదా, రాత్రికి నేర్పిస్తాను నీకు ముద్దు పెట్టడం అన్నాడు కొంటెగా నేత్రను చూస్తూ. నేత్ర, హలో సార్, ఏంటి ఏదో ఊహించేసుకోకు, అంత సీన్ లేదు నీకు అంది వెక్కిరిస్తూ. వేద్, అవునా, సరే అయితే అది కూడా చూద్దాం ఇప్పుడే అని చెప్పి నేత్రని ఎత్తుకుని తన పర్సనల్ రూమ్లోకి వెళ్ళాడు. అక్కడే ఉన్న సోఫా మీద నేత్రని పడేసి తన షర్ట్ బటన్స్ ఒక్కొక్కటి విప్పుతున్నాడు. నేత్ర, వేద్ ఏం చేస్తున్నావు, ముందు ఆ ఫ్రీ షో ఆపు, నీకు దండం పెడతాను అంది చేతులు రెండు జోడించి. వేద్, నాలో సత్తా నీకు తెలిసి తీరాలి కదా బేబీ అన్నాడు మత్తుగా.
నేత్ర, వేద్ ప్లీజ్ ఇప్పుడొద్దు, నేను ఇంకా నిన్ను యాక్సెప్ట్ చేయలేదు, నా మనసులో ఎందుకో ఇంకా శ్రీనే ఉన్నాడు అంది తల కిందికి దించుకొని. వేద్ వెంటనే నేత్ర పక్కన కూర్చొని, హే పిచ్చి, నేనేదో నిన్ను సరదాగా టీ చేద్దామని ఇలా చేశాను, ఇప్పుడు చెప్తున్నా విను, నీకు ఇష్టం లేకుండా నీ ఒంటి మీద నేను ఎప్పుడూ చేయి వేయను, కానీ నువ్వు నాకు సొంతం, నాకు మాత్రమే సొంతం అని చెప్పి తన నుదుటి మీద ముద్దు పెట్టుకుని లేచి తన షర్ట్ బటన్స్ పెట్టుకుని తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు. నేత్ర వేద్ వెళ్తున్న వైపే చూస్తూ, నాకెందుకు ఇలా అనిపిస్తుంది వేద్, నువ్వు శ్రీ ఒక్కటే అని, అది నిజమైతే ఎంత బాగుంటుందో. నీ లవ్, కేరింగ్, పొజెసివ్నెస్ అన్నీ నాకు శ్రీనే గుర్తు చేస్తున్నాయి, కానీ నేను దూరం పెట్టలేకపోతున్నా. నువ్వు మాట్లాడే మాటలు, నీ చిలిపి పనులు, అల్లరి అన్నీ నాకు నచ్చేస్తుంది. అయినా ఇందాక ఎవరో అమ్మాయి వచ్చి నీతో మాట్లాడింది, దానికి నేనెందుకు అంతలా రియాక్ట్ అయ్యాను అంటే నేను నిన్ను లవ్ చేస్తున్నానా? కానీ ప్రేమ అనేది ఎవరో ఒకరి మీదే కదా ఉంటుంది. మరి శ్రీతో నాకున్న బంధం పేరేంటి? అసలు ఏం జరుగుతుందో ఏం అర్థం కావడం లేదు. అందరిలానే నేను కూడా మూవ్ ఆన్ అవ్వాలా? నేను ఆ టైప్ కాదు, ఏం చేయాలి? వికాస్కి చెప్తే వాడే ఏదైనా సొల్యూషన్ చెప్తాడు. రేపు ఒకసారి వాడిని కలవాలి అనుకుని లేచి ఫేస్ వాష్ చేసుకుని వేద్ దగ్గరికి వెళ్ళింది. వేద్ ఏదో ఫైల్ చెక్ చేస్తూ నేత్రను చూడకుండానే నేత్ర, ఆద్య, వికాస్ వెళ్ళిపోయారు. సో ఒక 3 గంటల తర్వాత మనం వెళ్దాం. నేత్ర, వాట్, వాళ్ళు వెళ్ళిపోయారా? మరి నేను ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలి? ఈగలు తోలుకోవాలా అంది వెటకారంగా. వేద్ నవ్వి తన పిఏ స్వాతిని పిలిచాడు. స్వాతి, చెప్పండి సార్. వేద్, ఈ అమ్మాయిని తీసుకువెళ్ళి మొత్తం ఆఫీస్ అంతా చూపించు అని ఆర్డర్ వేశాడు. వేద్, నేత్ర నువ్వు తనతో వెళ్ళు, నా వర్క్ అయిపోయాక ఇద్దరం కలిసి వెళ్దాం. నేత్ర ఓకే అని చెప్పి స్వాతితో వెళ్ళింది. నేత్ర స్వాతి మాట్లాడుకుంటూ ఆఫీస్ మొత్తం చూసి అలా రిషి క్యాబిన్కి వెళ్ళారు. రిషి, హాయ్ రా, నువ్వేంటి ఇక్కడ అని అడిగాడు నవ్వుతూ. నేత్ర, ఆద్య నేను షాపింగ్కి వచ్చాము, దానికి ఇక్కడేదో పని ఉంది అని చెప్పి నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయింది అన్నయ్య అని చెప్పింది కంప్లైంట్ ఇస్తున్నట్టుగా. రిషి అవునా అని ఇంకా ఏదో చెప్పేలోపు అక్కడికి ఎంట్రీ ఇచ్చింది లక్కీ. నేత్ర లక్కీని చూసి, హే లవ్, నువ్వేంటి ఇక్కడ అని అడిగింది నవ్వుతూ. లక్కీ, నేత్ర వదిన నేను ఇక్కడే జాబ్ జాయిన్ అయ్యాను, ఈరోజు నా ఫస్ట్ డే అని చెప్పింది నవ్వుతూ. రిషి, మీ ఇద్దరికి ఆల్రెడీ పరిచయం ఉందా అని అడిగాడు డౌట్గా.
నేత్ర, హా అన్నయ్య, ఇది వికాస్ గాడి చెల్లి, అంటే సొంత చెల్లి కాదు, పిన్ని కూతురు అని చెప్పింది నవ్వుతూ. రిషి అవునా అని అడిగాడు షాకింగ్గా అండ్ హ్యాపీగా. నేత్ర అన్నయ్య అని పిలిచింది డౌట్గా. రిషి తనని తాను కంట్రోల్ చేసుకుని చెప్పు నేత్ర అన్నాడు నార్మల్గా. నేత్ర ఏం లేదులే అని చెప్పి లక్కీకి బాయ్ చెప్పి అక్కడి నుంచి స్వాతిని తీసుకుని వెళ్ళిపోయింది. నేత్ర వెళ్ళిపోయాక లక్కీ వైపు చూశాడు రిషి. లక్కీ ఏదో ఫైల్ కోసం వెతుకుతూ ఉంది అక్కడే. తను వంగి ఉండడం, పైగా లంగా ఓణిలో ఉండడంతో తన అందాలు ఎంతవరకు కనిపించాలో అంతవరకు స్పష్టంగా కనిపిస్తుంది రిషికి. కానీ రిషి చూపు మాత్రం లక్కీ నడుం మీదే ఉంది. తన చూపు ఇంకాస్త పైకి వెళ్తే అక్కడే ఆగిపోయింది రిషి బాబు చూపు. రిషి లక్కీ అని పిలిచాడు చిన్నగా. లక్కీ చెప్పండి సార్ అంది తన పని చేసుకుంటూనే. రిషి ఏం వెతుకుతున్నావు అని అడిగాడు తననే చూస్తూ. లక్కీ అంటే సార్ అది మీరు రేపు ఒక క్లయింట్తో మీటింగ్ ఉందని చెప్పారు కదా, ఆ ఫైల్ మీద మీ సైన్ అలాగే వేద్ సార్ సైన్ కావాలి, అందుకే ఆ ఫైల్ కోసం వెతుకుతున్నాను అని చెప్పింది ఫైల్ వెతుకుతూ. రిషి గట్టిగా నవ్వుతూ లక్కీ ఫైల్ గురించి నన్ను అడగాలి కదా, ఆ ఫైల్ నా దగ్గరే ఉంది అని చెప్పి ఆ ఫైల్ తీసి లక్కీ చేతిలో పెట్టాడు. లక్కీ వెర్రి నవ్వు ఒకటి నవ్వి సారీ సార్ అని చెప్పి ఆ ఫైల్ని చెక్ చేసే పనిలో పడింది. ఇక అక్కడ నేత్ర మొత్తం ఆఫీస్ అంతా ఒక రౌండ్ వేసి ఇంకోపిక నశించి తిరిగి వేద్ క్యాబిన్కి చేరుకుంది. అప్పటికే అక్కడ వేద్ ఎవరితోనో ఫోన్లో చాలా సీరియస్గా మాట్లాడుతున్నాడు. నేత్ర రావడం చూసి తనని అక్కడ కూర్చోమని చెప్పి సైగ చేసి తిరిగి అతని కాల్తో మాట్లాడే పనిలో పడ్డాడు. అవతల వాళ్ళు ఏమన్నారో కానీ వేద్ చాలా కోపంగా మాట్లాడుతున్నాడు. నేత్ర ఈ మనిషికి ముక్కు మీద కోపం ఉంటుంది అనుకుంటా, ఎప్పుడు చూడాలి అరుస్తూనే ఉంటాడు. ఇక్కడ మిస్టర్ హార్ట్ అయితే ఇంట్లో మాత్రం మిస్టర్ కూల్ అనుకుంటుంది మనసులో. కాల్ కట్ చేసి నేత్ర వైపు చూశాడు వేద్. నేత్ర వేద్ క్యాబిన్ మొత్తాన్ని చూస్తూ కూర్చుంది ఏం చేయాలో తెలియక. వేద్ బంగారం నాకు లేట్ అవుతుంది, వికాస్కి కాల్ చేశాను, తను వచ్చి నిన్ను పిక్ చేసుకుంటాడు, ఓకేనా? నేత్ర ముందు వద్దు అని చెప్తామనుకుంది కానీ వికాస్తో మాట్లాడడానికి అవకాశం దొరుకుతుంది కదా అనుకుని ఓకే వేద్ అని చెప్పింది కూల్గా. ఒక అరగంట తర్వాత అక్కడికి వికాస్ వచ్చి నేత్రను తీసుకుని బయలుదేరాడు కార్లో. వికాస్ ఏంటి మేడం పెళ్లి తర్వాత ఫ్రెండ్ని పూర్తిగా మర్చిపోయారు అని అడిగాడు నవ్వుతూ. నేత్ర కోపంగా చూసింది వికాస్ వైపు. విక్కీ చెప్పండి నేత్ర మేడం అన్నాడు డ్రామాటిక్గా. నేత్ర ఏదైనా స్టార్ బక్స్కి తీసుకువెళ్ళరా, నీతో మాట్లాడాలి అని చెప్పింది సీరియస్గా. విక్కీ సరే అని చెప్పి ఒక స్టార్ బక్స్కి తీసుకువెళ్ళాడు నేత్రని. నేత్ర లోపలికి వెళ్ళి కూర్చుంది. తన ఎదురుగా ఉన్న చైర్లో కూర్చున్నాడు విక్కీ. విక్కీ, ఇప్పుడు చెప్పు నేత్ర, ఏం మాట్లాడాలి అని అడిగాడు ఫాస్ట్గా. నేత్ర, ముందు 2 క్యాపుచినో ఆర్డర్ చెప్పు, అప్పుడు చెప్తా. విక్కీ, దయ్యం మాట్లాడాలని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చి మళ్ళీ ఆర్డర్స్ ఒకటి అన్నాడు సీరియస్గా. నేత్ర, ముందు నేను చెప్పింది చెయ్యి, లేకపోతే మా ఆయనకి కంప్లైంట్ చేస్తా, నీ తాట తీస్తాడు. విక్కీ, కొత్తగా బెదిరింపు సెక్షన్లోకి దిగారా మేడం, ఏం చేస్తాం అని చెప్పి 2 క్యాపుచినో ఆర్డర్ ఇచ్చాడు. విక్కీ, ఇప్పటికైనా చెప్తారా మేడం విషయం ఏంటో అన్నాడు తాపీగా కూర్చొని. నేత్ర గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలి, నేను వేద్ గారికి శ్రీ గురించి చెప్పేశాను. విక్కీ, ఏ పిచ్చి పట్టిందా నీకేమైనా, అసలు ఏం మాట్లాడుతున్నావు, వేద్ సార్కి నిజం చెప్పేశావా, అసలు అలా ఎలా చేసావు, ఒకసారి నన్ను అడగడం తెలీదా మెంటల్ దానా, అయితే అందుకేనా సార్ మళ్ళీ నాకు ఇప్పుడు కాల్ చేసి నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయమన్నాడు, అస్సలు నోరు తిన్నగా ఉండదే అని ఫుల్గా క్లాస్ పీకేస్తున్నాడు నేత్రకి. నేత్ర, ఒరే యాత్ర అక్కుపక్షి, నేను వేద గారికి 2 డేస్ బ్యాక్ చెప్పా, ఇప్పుడు కాదు చెప్పింది చిన్నగా. విక్కీ, ఒసేయ్ నన్ను చంపేద్దామని ఫిక్స్ అయ్యావు కదే, అసలు వేద్ సార్కి ఎందుకు నిజం చెప్పావు, అంత ధైర్యం ఎలా వచ్చింది నీకు అని అడిగాడు డౌట్గా. నేత్ర, అంటే తను నాతో మూవ్ ఆన్ అవ్వాలి అనుకున్నారు, కానీ నా మనసులో ఇంకా శ్రీ ఉన్నాడు, అది కాకుండా నా భర్తగా తనకి నా గురించి ప్రతి విషయం తెలిసి తీరాలి కదా, అందుకే ఆయనకి నిజం చెప్పేశా అంది తలదించుకుని. విక్కీ, సరే సార్ తెలిసిన తర్వాత ఎలా రియాక్ట్ అయ్యారు? నేత్ర, అసలు తనకి అది మ్యాటరే కాదన్నట్టు బిహేవ్ చేశారా, you know what, అప్పటి నుంచి నన్ను ఇంకా కేరింగ్గా చూసుకుంటున్నారా, నా ఇష్టం లేకుండా ఎప్పుడు ఏది నన్ను ఫోర్స్ చేయలేదు, he is so sweet అంది సిగ్గుపడుతూ. విక్కీ, అబ్బో మరీ శ్రీని మర్చిపోయి వేసరికి దగ్గరవుతున్నావా అని అడిగాడు నవ్వుతూ. నేత్ర, అదే అర్థం కావడం లేదురా, నాకు వేద్తో ఉన్నప్పుడు శ్రీ అస్సలు గుర్తురాడు, అండ్ ఇంకా చెప్పాలి అంటే నాకు వేద్ని చూస్తుంటే శ్రీనే గుర్తొస్తాడు, ఆ లవ్, ఆ కేరింగ్, పొసెసివ్నెస్ అన్నీ. విక్కీ, అయితే ఇప్పుడు ఫైనల్గా ఏమంటావు అని అడిగాడు తననే చూస్తూ. నేత్ర, ఏమోరా అదే అర్థం కావడం లేదు, నాకు వేద్ దగ్గర అవుతున్నారు అనిపిస్తుంది, కానీ శ్రీ గురించి తలంపు రాగానే ఎందుకో నచ్చడం లేదురా అని చెప్పింది కంటి నిండా నీళ్లతో.
విక్కీ, ఏ మెంటల్ ఏడుస్తారా ఎవరైనా చెప్పు అని చెప్పి వెళ్ళి నేత్ర కన్నీళ్ళు తుడిచి సైడ్ నుంచి హగ్ చేసుకుని ధైర్యం చెప్తున్నాడు ఒక అన్నలా. నేత్ర, ఇప్పుడు ఏం చేయాలరా? శ్రీని మర్చిపోయి వేద్తో హ్యాపీగా ఉండాలా, లేకపోతే శ్రీని తలుచుకుంటూ ఉండాలా? విక్కీ, ఒక చెప్పన అర్థం చేసుకునే భర్త అందరికీ రారు నేత్ర. నిన్ను వేద్ సార్ చాలా బాగా అర్థం చేసుకున్నారు. సో కనిపించని శ్రీ కోసం కళ్ళ ముందున్న వేద్ సార్ని బాధ పెట్టకు. నా అడ్వైస్ ఏంటి అంటే శ్రీని మర్చిపోయి వేద్ సార్తో హ్యాపీగా నీ లైఫ్ని లీడ్ చేయి, ఓకేనా అని చెప్పి తన చేయి మీద చేయి వేసి పట్టుకొని చెప్పాడు. ఇదంతా ఎవరో బయట నుంచి ఫోటో తీశారు. అంటే నేత్ర ఏడుస్తుంటే విక్కీ వెళ్ళి హగ్ చేసుకుని వెన్ను నిమరడం, తన చేతి మీద చేయి వేసి చెప్పడం, అన్ని ఫొటోస్ తీసి ఎవరికో పంపించి అతనికి కాల్ చేశాడు. అతను, చెప్పు పని ఎంతవరకు వచ్చింది? ఫొటోస్ తీసిన వ్యక్తి, సార్ మీరు ఎలా అయితే ఫొటోస్ తీయమని చెప్పారో యాజ్ it is అలానే వచ్చాయి సార్. ఫొటోస్ మీకు సెండ్ చేశాను చూడండి. అతను, ఓకే, అలాగే వేద్ ఆస్ట్రేలియా ట్రిప్ ఎప్పుడో కనుక్కొని నాకు కాల్ చేయి. ఈ ఫొటోస్తో ఏం చేయాలో అప్పుడు నేను చెప్తాను. ఫొటోస్ తీసిన వ్యక్తి ఓకే సార్ అని చెప్పి కాల్ కట్ చేసి వేరే షెడ్యూల్ కనుక్కోవడానికి వెళ్ళాడు. నేత్ర విక్కీ కూడా కాఫీ కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోయారు. ఇక అక్కడ వేద్ ఆఫీస్లో నేత్ర వెళ్ళిపోయాక విక్కీ ఇచ్చిన డైరెక్టర్స్ నెంబర్స్కి కాన్ఫరెన్స్ కాల్ చేశాడు వేద్. వేద్, డైరెక్టర్స్ అయినా మాట్లాడేది? వాళ్ళు, అవును, మీరెవరు, మాకెందుకు కాన్ఫరెన్స్ కాల్ చేశారు అని అడిగాడు డౌట్గా. Ved, Vedansh Naidu, Naidu group of company CEO అని చెప్పాడు ఒక్క ముక్కలో. వాళ్ళు, సార్ మీరా, చెప్పండి అని పలికింది వాళ్ళ స్వరం వినయంగా. వేద్, మీ అప్కమింగ్ మూవీస్లో నేత్రని హీరోయిన్ రోల్ కోసం అగ్రిమెంట్ చేయించుకున్నారు. She is mine, so తనతో ప్రవర్తించే తీరు మర్యాదగా ఉండాలి. అండ్ తనతో కిసింగ్ సీన్స్, రొమాంటిక్ సీన్స్ ఏమైనా ప్లాన్ చేసుంటే అవి ఆపేయండి, లేకపోతే స్టోరీ స్క్రిప్ట్ అయినా మార్చుకోండి. ఏదైనా తేడా వస్తే మాత్రం ఇండస్ట్రీలో మీ పేర్లు కూడా వినిపించకుండా పోతాయి అని వార్నింగ్ ఇచ్చాడు సీరియస్గా. వాళ్ళు, వద్దు సార్, మీరు చెప్పినట్టే చేస్తాము. వే గుడ్, అండ్ మీ మూవీస్కి నేనే ప్రొడ్యూస్ చేస్తాను, ఎంత బడ్జెట్ అయినా పర్వాలేదు, కానీ మూవీస్ మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలి అని చెప్పి కాల్ కట్ చేశాడు. తిరిగి తన పనిలో పడిపోయాడు బాబు. ఇంటికి వెళ్ళి తన రూమ్లోకి వెళ్ళింది పాప. వికాస్ వెళ్ళిపోతుంటే సుధా గారు పిలిచి ఇంట్లోకి రమ్మన్నారు. వికాస్, చెప్పండి మేడం అన్నాడు నవ్వుతూ. సుధా, అబ్బా వికాస్, ఇంకా మేడం ఏంటయ్యా, శుభ్రంగా పిన్ని అనో పెద్దమ్మ అనో పిలువు అన్నారు నవ్వుతూ. వికాస్, సరే మేడం అని చెప్పాడు ఇబ్బందిగా. సుధా, ఇగో మళ్ళీ మేడం అంటున్నావు అన్నారు చిరు కోపంగా. వికాస్ సారీ పెద్దమ్మ, చెప్పండి ఎందుకు పిలిచారు అని అడిగాడు నవ్వుతూ. సుధా అదా ఏం లేదురా, ప్రేమ్కి ఎప్పుడు డిశ్చార్జ్ ఇచ్చారు? వికాస్ ఈరోజు ఈవినింగ్ ఇచ్చారు. సుధా అవునా, సరే అయితే తను డిశ్చార్జ్ అయ్యాక నన్ను ఒకసారి తీసుకువెళ్ళు సరేనా? వికాస్ సరే పెద్దమ్మ, నేను ఇంకా బయలుదేరుతాను, అంటే మీరా అంటే ఒక్కరే ఉన్నారా అందుకే. సుధా జాగ్రత్త నాన్న అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. విక్కీ వెళ్ళడం వైపే నుంచి చూసి ఏం నవ్వురా బాబు, చంపేస్తున్నావు ఆ నవ్వుతూనే, కానీ నీ మీద ఉన్న ఫీలింగ్ ఏంటో అర్థమే చావడం లేదు నాకు అనుకుంటూ విక్కీ కార్ వైపే చూస్తూ ఉంది ఆద్య. ఇంతలో ఆద్యకి కాల్ వస్తుంది తన ఫ్రెండ్ వర్షిక నుంచి. వర్షిక ఏంటి మేడం ఈరోజు ఫోన్ కాల్ కూడా లేదు? ఆద్య అక్కతో కలిసి షాపింగ్కి వెళ్ళాను కోతి. వర్షిక ఎవరెవరు వెళ్ళారు తల్లి? ఆద్య నేను, అక్క, ఇంకా ఇంకా వికాస్ అని చెప్పింది సిగ్గుపడుతూ. వర్షిక అబ్బో ఫస్ట్ నేమ్ బాగానే చెప్పి వికాస్ పేరు చెప్పడానికి ఎందుకు మేడం అంత సిగ్గు? ఆద్య ఏమోనే బాబు అదంతా నాకు తెలియదు, అందుకేగా నిన్ను అడుగుతుంది. వర్షిక దీన్ని లవ్, ప్యార్, ఇష్క్, ప్రేమ అంటారు బుజ్జి. ఆద్య కాదేమో, మేబీ క్రష్ ఏమో, అయినా చూసిన 1-2 సార్లకే లవ్ పుట్టేస్తుందా? వర్షిక అది పుట్టడానికి సెకండ్ చాలరా. ఆద్య ముందు నా మీద నాకు క్లారిటీ రానివ్వు, అప్పుడు చూద్దాం అని చెప్పి కాసేపు మాట్లాడి కాల్ కట్ చేసేసింది. ఇదంతా ఆ రూమ్ బయట నుంచి వినేసింది నేత్ర. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.